నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పివిఆర్. రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల గుండెల్లో వంగవీటి మోహనరంగ సజీవంగా ఉన్నారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో వంగవీటి రంగ తనయుడు రాధాకృష్ణ, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కార్మికులు, బడుగు, బలహీన వర్గాల సమస్యలపై ఆయన చూపించిన చొరవ ఆదర్శనీయమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పేర్కొన్నారు.
పట్ల వారు ఏ విధంగా ప్రజల తరఫున ఏ విధంగా పోరాడారనే దానికి మరి ఇది నిదర్శనం అన్నమాట. మరణించిన 37 సంవత్సరాల తర్వాత కూడా ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్న వ్యక్తి వంగవీటి మోహన రంగారావు గారు. మరి ఒక మొట్టమొదట వారి రాజకీయ ప్రవేశం ఒక కార్పొరేటర్ గా, శాసన సభ్యుడిగా ప్రారంభమై ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు అండగా, కార్మికులకు అండగా అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఒక కాపు ఉద్యమానికి నడుము కట్టింది ఆనాడు శివశంకర్ గారిని, దాసరి నారాయణరావు గారిని, అలాగే కాపు నాయకులు ముద్రగడ పద్మనాభం గారిని, అలాగే పెద్దలు లక్ష్మీనారాయణ గారిని, ఇలా అందరినీ రాష్ట్రంలో ఉన్న కాపు నాయకులను అందరినీ కూడా ఒక ఘాటన కట్టి కాపు నాయుడు ఉద్యమానికి మరి ఆ రోజు తెరదీసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. కాపుల పట్ల జరుగుతున్న అన్యాయాన్ని, అలాగే రాజకీయ చైతన్యం కాపుల్లో కలిగించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. ఆయన ఎవరికి వ్యతిరేకంగా వీళ్ళందరినీ పోరాటలేదు. కాపుల హక్కుల కోసం, కాపుల్లో సామాజిక బాధ్యత, మరి సమాజంలో
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.